జన్మ జన్మల పాపాలు, జన్మ జన్మల దరిద్రాలు పోగొట్టుకుని అదృష్టం అందిపుచ్చుకోవాలంటే magha pournami రోజు ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాఘమాసంలో వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైన రోజు. అసలు మాఘమాసం అంటేనే చాలా శక్తి ఉన్న మాసం. అన్ని పాపాలు పోగొట్టే మాసం, అన్ని దోషాలు పోగొట్టే మాసం. అలాంటి మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మహామాఘి అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు ఖచ్చితంగా సముద్ర స్నానం చేయండి లేదా నదీ స్నానం చేయండి. సముద్ర స్నానం చేస్తే మీకున్న నెగటివ్ ఎనర్జీ, దిష్టి అన్నీ పోతాయి. తొందరగా సక్సెస్ వస్తుంది. ఒకవేళ magha pournami రోజు సముద్ర స్నానం చేయడం కుదరకపోతే నదీ స్నానం అయినా చేయండి. దానివల్ల చాలా పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. అది కూడా చేయలేకపోతే ఏం చేయాలి అంటే magha pournami రోజు తిలదానం చేయాలి. అంటే నువ్వులు దానం ఇవ్వాలి. 1.25 కేజీ నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో మూట కట్టి ఎక్కడైనా టెంపుల్లో పంతులు గారికి ఆ మూట దానం ఇవ్వాలి. అయితే ఈ రోజుల్లో చాలామంది పంతులు నువ్వుల దానం తీసుకోవట్లేదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే తిలభక్షణం చేయండి. అంటే నువ్వులు ఆహారంలో తినండి. ఎవరు నువ్వులు దానం తీసుకోకపోతే magha pournami రోజు నువ్వులతో చేసిన పదార్థాలు, తెల్ల నువ్వులు ఉండలు, తెల్ల నువ్వులు లడ్లు ఇలాంటివి ఆ రోజు తినండి. తిలభక్షణం చేసినా కూడా magha pournami రోజు సమస్త జాతక దోషాలు తొలగిపోతాయి. అలాగే magha pournami రోజు సతీదేవి పుట్టిన రోజు అని మనకు కొన్ని పురాణ గ్రంథాల్లో చెప్పారు. అంటే పార్వతీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి ఆడపిల్లలకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యలు పోవటానికి magha pournami రోజు పార్వతీదేవిని పూజించాలి. అంటే పెళ్లి సమస్యలు, దాంపత్య సమస్యలు, భార్యాభర్తల గొడవలు, వయసు వచ్చిన పెళ్లి కాకపోవటం, ఇలాంటి సమస్యలు ఏవైనా ఆడవాళ్లకున్నా అవన్నీ పోవాలంటే magha pournami రోజు గౌరీదేవిని పూజించాలి. ఎలా పూజించాలి అంటే తమలపాకులో ఒక పసుపు ముద్ద ఉంచి దాన్ని గౌరీగా భావించుకుని అక్కడ ఒక దీపం పెట్టుకుని అక్షింతలు వేస్తూ ఆ పసుపు ముద్దకి ఓం శ్రీ గౌరీదేవ్యై నమః అని 21 సార్లు చదువుకుని హారతి ఇచ్చి బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి.
ఇలా గౌరీ పూజ చేస్తే కూడా ఆడవాళ్లకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పెళ్లి కావాల్సిన అమ్మాయిలైతే magha pournami రోజు గౌరీదేవిని స్మరించుకుంటూ గోరింటాకు ఎవరికైనా ఇవ్వండి. గౌరీదేవి అనుగ్రహం వల్ల తొందరలోనే వివాహ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. అలాగే magha pournami దేవగురువైన బృహస్పతికి చాలా ఇష్టమైన రోజు. అసలు జాతకంలో 80% దోషాలు ఎందుకు వస్తాయి అంటే గురుబలం లేకపోవడం వల్ల వస్తాయి. ఎవరికైనా జాతకంలో గురుబలం ఉందనుకోండి, చాలా వరకు దోషాలు వాటంతటా అవి తొలగిపోతాయి, ప్రభావం పెద్దగా ఉండదు. అలాంటి గురువుకి ఇష్టమైన రోజు magha pournami. అందువల్ల మీరు ఏం చేయాలంటే నవగ్రహాల దగ్గరికి వెళ్ళాలి. నవగ్రహాల్లో మనకి గురుగ్రహం ఉంటుంది. ఆ గురుగ్రహాన్ని చూసి నమస్కారం చేసుకుని ఒక పసుపు రంగు వస్త్రాన్ని అక్కడ ఉంచాలి. అయితే నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ఆ గురుగ్రహానికి పసుపు రంగు వస్త్రం ఉంచడం ఇవన్నీ చేయలేని వాళ్ళు ఏం చేయాలంటే మీ ఇంట్లో ఈశాన్యం మూల ఒక దీపం పెట్టని. ఎందుకంటే గురువుకి నవగ్రహాల్లో ఈశాన్యం అంటే ఇష్టం. స్నానం చేశాక హాల్లో ఒక చిన్న పీట పెట్టి దాని మీద ముగ్గు వేసి బియ్యపు పిండితో ఒక మట్టి ప్రమిద ఉంచి దానిలో ఆవు నెయ్యి పోసి 3 వత్తులు విడిగా వేసి దీపం పెట్టండి.
ఈశాన్యంలో ఆవు నెయ్యితో మూడొత్తుల దీపాన్ని magha pournami రోజు వెలిగించుకుంటే ఆ ఈశాన్య దీపాన్ని గురు దీపం అంటారు. ఈ గురు దీపాన్ని వెలిగించుకుంటే అది గురువుకి ఇష్టమైన రోజు. కాబట్టి జాతకంలో ఉన్న గురుగ్రహ దోషాల నుంచి చాలా సులభంగా బయటపడొచ్చు. కాబట్టి చాలా శక్తివంతమైన రోజు magha pournami. ఈ సందర్భంగా తప్పకుండా నువ్వులు దానం ఇవ్వటం గాని, నువ్వులు ఆహారంలో స్వీకరించడం గాని చేయండి. దేవగురువైన బృహస్పతి అనుగ్రహం ద్వారా గురుబలం పెరిగి జాతక దోషాలు పోవటానికి ఈశాన్యంలో గురుదీపాన్ని వెలిగించుకోండి. సమస్త శుభాలను సిద్ధింపచేసుకోండి. సముద్ర స్నానం చేస్తే మాత్రం తప్పకుండా ఒక కరక్కాయ సముద్రంలో వేయండి. ఎందుకంటే సముద్ర స్నానం చేసేటప్పుడు కరక్కాయ సముద్రంలో వేశారు అనుకోండి, భయంకరమైనటువంటి నెగటివ్ ఎనర్జీ, దృష్టి దోషాలు అన్నీ కూడా ఆ కరక్కాయ సముద్రంలో వేయడం వల్ల తొలగిపోతాయి. ఈ విధులు పాటించండి, సమస్త శుభాలు సిద్ధింపచేసుకోండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.